హలో ఫ్రెండ్స్, నేను మీ bezawada ammayi. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేనైతే సూపర్ ఉన్నా. మేమైతే ఒక అమ్మవారి టెంపుల్కి వచ్చేసాం. వాటర్ ఫాల్స్ లోపల ఉన్న గుహలో అయితే ఈ అమ్మవారు వెలిసారు. చూడండి, ఇదే ఆ గుహ అనమాట. గుబ్బలమంగమ్మ తల్లి గుడి చాలా చాలా మహిమగల అమ్మవారు. మీలో ఎంతమంది ఈ గుడికి వెళ్ళారో నాకు కామెంట్ చేసేయండి. jangareddygudem దగ్గరలో ఉన్న ఫారెస్ట్లో అయితే ఉంటుంది ఈ టెంపుల్. మెయిన్ రోడ్ నుంచి ఒక అరగంట ముప్పావు గంట అడవి దారిలో అడ్వెంచర్ జర్నీ అయితే ఎక్స్పీరియన్స్ చేసేయచ్చు. దారి మధ్యలో ఇలా వాటర్ అయితే ఫ్లో అవుతూ ఉంటుంది చాలా చోట్ల. మేమైతే అమ్మవారికి మొక్కులు తీర్చుకుని మా కన్నయ్య గారి ఫస్ట్ బర్త్డే కూడా ఇక్కడే సెలబ్రేట్ చేయాలనుకున్నాము. చాలా పెద్ద అడవే, కానీ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. వంటకు కావాల్సిన సామాన్లు, చైర్లు, షెడ్లు అన్నీ రెంట్కి దొరుకుతున్నాయి. వాటర్ కోసం అయితే ఇలా బోరింగ్ పంపులు ఉన్నాయి. మా పిల్లలిద్దరూ వాళ్ళ మావయ్యకి హెల్ప్ చేయడానికి వెళ్ళారు. ఇంకా మా మేనకోడలు కూడా మా నాన్నకి హెల్ప్ చేస్తానని వెళ్ళింది. ఇంకా అక్కడి నుంచి మేమైతే అమ్మవారి దర్శనానికి బయలుదేరాము. పూజకు కావాల్సినవన్నీ ఇక్కడే కొనుక్కోవచ్చు మనం. చూసారు కదా, చాలామంది పెద్ద పెద్ద వెహికల్స్లో వస్తున్నారు. ఒక డే మొత్తం ఇక్కడ హ్యాపీగా స్పెండ్ చేస్తారనమాట. మొబైల్ సిగ్నల్స్ కూడా ఉండవు. మొత్తం ఫ్యామిలీతో అయినా ఫ్రెండ్స్తో అయినా చక్కగా ట్రిప్ ఎంజాయ్ చేయాలంటే ఇక్కడికైతే రావాల్సిందే. ఇక్కడ నుంచి అయితే మనకి మెట్ల దారి ఉందన్నమాట. ఈ మెట్ల దారిలోంచి మనం లోపలికి వెళ్తే అమ్మవారి గుడి అయితే వచ్చేస్తుంది. ఇంక ఇక్కడ వాటర్ ఫ్లో అయితే ఇయర్ మొత్తం కూడా ఉంటుందంట. ఈవెన్ సమ్మర్లో కూడా మనకి వాటర్ వస్తూనే ఉంటాయని చెప్తారు. కానీ ఈ వాటర్ ఎక్కడి నుంచి వస్తుందో, ఎన్ని పాయలుగా విడిపోతుందో ఎవరికీ తెలియదంట. అమ్మవారి దర్శనం అయితే అయిపోయింది. ఇంతకు ముందు మేము వెళ్ళినప్పుడైతే అమ్మవారికి దగ్గర వరకు వెళ్ళడానికి ఛాన్స్ ఉండేది. ఇలా గ్రిల్స్ అయితే ఉండేవి కాదనమాట. ఇప్పుడైతే ఇక్కడ నుంచే మనం దర్శనం చేసుకోవాలి. ఇంక ఇక్కడ అమ్మవారి దర్శనం చేసుకుని, పూజ చేసుకుని, మొక్కులు తీర్చేసుకుని దగ్గరలో ఇంకొక వాటర్ ఫాల్ ఉందంటే అక్కడికైతే వెళ్ళడానికి స్టార్ట్ అయ్యాము. చుట్టూ పెద్ద పెద్ద చెట్లు, రాళ్ళు, వాటరు ఇవన్నీ చూసుకుంటూ అడవి మధ్యలో నడుస్తుంటే చాలా థ్రిల్లింగ్గా ఉందన్నమాట. మా ప్రణతల్లి చూడండి, అడవి మధ్యలో అమ్మోరు తల్లిలా తిరుగుతుంది. ఇంక ఈ వాటర్ అయితే చాలా ప్యూర్గా ఉన్నాయి. ఈవినింగ్ 5 తర్వాత ఇక్కడ ఎవరు ఉండకూడదనమాట. పోలీసులు అయితే 4కే వచ్చి అందరినీ పంపించేస్తారు. మా ఫ్యామిలీ వరకు ముందు మేము మా వ్యాన్లో వచ్చేసాము. వెనకాల బస్సులో ఫ్రెండ్స్ ఇంకా రిలేటివ్స్ వస్తున్నారనమాట. ఇలా చాలా దూరం నడిచిన తర్వాత మేమైతే వాటర్ ఫాల్స్ దగ్గరికి వచ్చేసాము. చూడండి, ఈ దారి అయితే కొంచెం డేంజర్గానే ఉంది, జాగ్రత్తగా చూసుకుని దిగాలి. ఇంకా వాటర్లోకి దిగిన తర్వాత మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసాం. పిల్లలైతే అక్కడ నుంచి బయటికి రావడానికి అస్సలు ఇష్టపడట్లేదు. ఎంతసేపు ఉన్నా ఇంకొంతసేపు ఉందాం మమ్మీ, ఇంకొంతసేపు ఉందాం మమ్మీ అని తెగ ఏడిపించేస్తుంది మా ప్రణతల్లి. ఇంకా కొంతసేపు ఆడుకున్న తర్వాత మేమైతే బయటకు వచ్చేసాము. బర్త్డేకి లేట్ అయిపోతుంది, రెడీ అవ్వాలి, రిలేటివ్స్ వస్తారు, వాళ్ళని కూడా రిసీవ్ చేసుకోవాలి కదా అని బయటకు వచ్చేసామన్నమాట. ఇక్కడ పెద్ద పెద్ద పుట్లు ఉన్నాయి చూడండి, నాకన్నా హైట్ ఉన్నాయి. చూస్తే కొంచెం భయంగా అనిపించింది. ఇంకా అక్కడ నుంచి అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయినా నడవాలన్నమాట. నేనైతే ముందు స్టార్ట్ అయిపోయాను. చూడండి, మా వాళ్ళందరూ వెనకాల నడుచుకుంటూ వస్తున్నారు. ఇంక ఈ పక్కన చూస్తే ఇటు కూడా వాటర్ ఉంది.
ఇంకా ఇక్కడ కొంతమంది పిల్లలైతే ఫొటోస్ తీసుకుంటున్నారు. మనకి రైనీ సీజన్లో అయితే ఇటువైపు కూడా ఫుల్గా వాటర్ ఉంటుందంట. ఎటు నుంచి వాటర్ వస్తుందో తెలియదని చెప్తారు. ఇంకా మేము రిటర్న్ అయిపోతున్న టైంకి అయితే ఇంకా చాలామంది వస్తున్నారు. మేము అందరికన్నా ముందే వచ్చేసినట్టున్నాము. ఇంకా మా వ్యాన్ కూడా వచ్చేసింది, రిలేటివ్స్ వచ్చేసారు. ఇంకా మేము వెళ్ళేసరికి ఇక్కడ బర్త్డే డెకరేషన్ కూడా స్టార్ట్ చేసేసారు మా తమ్ముడు వాళ్ళ ఫ్రెండ్స్. వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ కూర్చుని చక్కగా మాట్లాడుకుంటున్నారు, పిల్లలందరూ ఆడుకుంటున్నారు. చాలా సందడి సందడిగా ఉంది. తర్వాత మా బర్త్డే బాయ్ కూడా రెడీ అయిపోయాడు. మా మమ్మీ డాడీ అయితే కేక్ కట్ చేయించడానికి ట్రై చేస్తున్నారు. మొత్తానికి మా కన్నయ్యగాడి బర్త్డే అయితే ఇలా అమ్మవారి సన్నిధిలో, నేచర్ మధ్యలో, ఫ్రెండ్స్, రిలేటివ్స్, ఫ్యామిలీ అందరం కలిసి చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేశాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.